Hi friends, welcome back to our channel. Please subscribe my channel. నేను ఈరోజు మీకు దొండకాయలు అలాగే మొలకలు, పెసర మొలకలు అండి, పెసరపప్పు మొలకలు వాటితో పచ్చడి చేసి చూపించబోతున్నానండి. చూసారా, ఈ విధంగా కడాయి పెట్టుకొని కడాయిలోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని అవి కొద్దిగా చిటపటలాడిన తర్వాత ఇందులోకి పచ్చిమిరపకాయలను ఇలాగా చుంచి వేసుకోవాలండి. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక ఇందులోకి కరివేపాకు వేసేసుకోవాలి. కరివేపాకు చిటపటలాడుతున్న సమయంలో ఒకసారి ఇలాగా కలిపేసుకోవాలి. తర్వాత ఇందులోకి హాఫ్ కప్పు పెసరపప్పు మొలకలు వేసుకున్నానండి. వీటన్నింటినీ ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి వన్ కప్పు దొండకాయ ముక్కలండి, ఇలా కట్ చేసుకొని వేసేసుకోండి. ఇలా దొండకాయ ముక్కలు వేసిన తర్వాత కూడా ఒకసారి అంతా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. ఉప్పు ఇప్పుడే వేసుకోవడం వల్ల త్వరగా ఉడికిపో ఫ్రై అయిపోతాయండి దొండకాయ ముక్కలు అనేవి. అందుకోసమని ఉప్పు ఇప్పుడే వేసేసాను. చూసారా, తర్వాత కొద్దిగా చింతపండు వేసుకున్నానండి. మీరు మీ టేస్ట్కి సరిపడినంత చింతపండు వేసుకోండి. పులుపు ఎక్కువగా తినేవాళ్ళు కొద్దిగా ఎక్కువ వేసుకోండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసేసుకున్నాను. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి, లేదంటే కింద అడుగంటిపోతుందండి. చూసారా, ఈ విధంగా ఒకసారి ఒక ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసేసి ఇలాగా కలిపేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అవ్వాలండి దొండకాయ ముక్కలు అనేవి. అందుకోసమని మళ్ళీ మూత పెట్టేస్తున్నాను. మరి మరొక రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూసారా, ఈ విధంగా ఫ్రై అయిపోయాయి. అంతా ఒకసారి ఇలా బాగా కలిపేసుకోవాలి. అంతే అండి, దొండకాయ ముక్కలు ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి దొండకాయ ముక్కలన్నింటినీ తీసేసుకొని తర్వాత వేయించిన నువ్వులు అలాగే వేయించిన పల్లీలను కూడా వేసుకొని పేస్ట్లా చేసేసుకోవాలి. ఇప్పుడు ఆ పచ్చడి కోసం, దొండకాయ పచ్చడి కోసం పోపు వేస్తున్నానండి. చూసారా, ఈ విధంగా స్టవ్ పై చిన్న పోపు గిన్నెను పెట్టేసుకొని అందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలాగే వెల్లుల్లి రెబ్బలు సన్నగా కట్ చేసుకొని వేసుకున్నానండి. అలాగే రెండు ఎండుమిరపకాయలని సన్నగా ఇట్లా చుంచేసి వేసుకోండి. తర్వాత కరివేపాకు రెబ్బలు వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ ఇలాగా పోపులో పోపును ఇలా పచ్చడిలో వేసేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అండ్ హెల్తీ దొండకాయ మొలకల పచ్చడి రెడీ అయిపోయిందండి. ఈ వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel.